ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈ సృష్టి అంతా కూడాను మన కంటికి కనిపించేది మనం సృష్టించింది కాదు. ఈ సృష్టి వెనకాల అద్భుతవంతమైనటువంటి ఏదో తెలియనటువంటి అపూర్వ శక్తి ఉన్నది. ఆ శక్తి తత్వమే, ఆ యొక్క అపూర్వతత్వమే పురుషోత్తముడైనటువంటి పరమాత్మతత్వం. ఈ పరమాత్మ ఎవరిని ఏ విధంగా ఏ రీతిలో సృష్టించాలో ఆయనకి తెలుసు. అయితే అన్ని జన్మల్లోకెల్లా కూడా ఉత్తమోత్తమైనటువంటి జన్మ అయినటువంటి మానవ జన్మలో ఆ పరమాత్మ లక్షణాలన్నీ కూడా తెలుసుకొని ఏ పేరున పిలిచినా కూడాను పలికేటువంటి ఆ పరమాత్మను గోవింద అన్న, గోపాల అన్న, పరమాత్మ అన్న, కృష్ణ అని పిలిచినా మనకు కావలసింది అచంచలమైనటువంటి భక్తి తత్పరత. ఆ భక్తి తత్పరత ఎప్పుడైతే మనలో బాగా మనసుకు నాటుకుంటుందో ఆ మనస్సు ఆ భక్తి చింతనతో ప్రవర్తించి చక్కగా ఆ స్వామి యొక్క తత్వాన్ని అర్థం చేసుకొని అప్పుడు ఆ స్వామి యొక్క కరుణారస దృష్టికి పాత్రులు కావటానికి ఈ శరీరం సహకరిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా నేనెవరిని అని కూడా ఆలోచించాలి. ఇలా గనక ఆలోచించినట్లయితే, ఆత్మ ప్రబోధం చేసుకున్నట్లయితే అసలు సిసలైన పరమాత్మ లక్షణం కనిపిస్తుంది. ఆ పరంజ్యోతి పరమాత్మ తత్వంలో విరాజిల్లేటువంటి పరమాత్మ లీలా విన్యాస వినోద తత్వం ఇక్కడ గోదాదేవి తాను తానుగా అక్కడ తులసి వనంలో ఉద్భవించినప్పుడే అవగాహన చేసుకొని ఉండాలి. లేకపోతే చిన్నతనం నుంచి కూడాను స్వామి సేవకు అంకితం కాదు కదా. ఇలా స్వామి సేవకు అంకితం అయ్యి అనేక మందిని తన స్వామి సేవకు అంకితం చేయటానికి ఆమె ఆ పరమాత్మ సన్నిధిని చేరేందుకు మార్గం ఇలా ఉంది అని చెప్పేసి గోపికలకు తన పాసురాలలో చక్కగా వివరణ ఇచ్చినటువంటి అద్భుత శైలే తిరుప్పావై. ఇక్కడ నాటి సాంఘిక కాలీన పరిస్థితుల యొక్క ప్రభావం, సృష్టి యొక్క చక్కటి క్రమానుగత శైలి అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ తిరుప్పావైని ఈ ధనుర్మాసంలోనే ఎందుకు ధ్యానం చేయాలంటే, ఎవరైతే ధ్యానం చేస్తారో వారు పరిపూర్ణ జ్ఞానవంతులు కావటానికి ఆ పురుషోత్తముడు సహకరిస్తాడు అన్నమాట.